కానీ ఒక ప్రొద్దుతిరుగుడు పంటని మనం వేసుకున్నప్పుడు కొన్ని ఛాలెంజెస్ కూడా మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ప్రాముఖ్యమైన ఛాలెంజ్ ఏంటి అని అంటే పిట్టల ఒక బెడద అనేది చాలా కాలం గమనిస్తూ ఉన్నాం. అంటే కొంత ఏరియాలో ఎప్పుడైతే మరి ప్రొద్దుతిరుగుడు సాగు చేస్తూ ఉంటారో పిట్టల బెద బె ప్రాబ్లం తోటి మనము ఒక దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ యొక్క ప్రాబ్లమ్ని మనం అధిగమించడానికి ఒక విలేజ్లో ఒక సామూహికంగా కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల వరకు ఈ యొక్క ప్రొద్దుతిరుగుడు పంటను ఎప్పుడైతే చేపడతామో ఈ యొక్క పిట్టల బెడద రైతు సోదరులకు తగ్గడం అనేది మనం గమనించవచ్చు. అలాగే ఇంకా రిఫ్లెక్టింగ్ రిబ్బన్స్ అని కూడా మనం చూస్తూ ఉంటాం. పిట్టల బెడద నుంచి మనం కాపాడుకోవడానికి పంటని రిఫ్లెక్టింగ్ రిబ్బన్స్ అంటే ఎప్పుడైతే సన్లైట్ వాటి మీద పడుతుందో అది షైన్ అవుతుంది అనమాట. తద్వారా ఆ షైనింగ్ వల్ల పిట్టలు అనేది భయపడి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి. అది ఒక ప్రాముఖ్యమైన అంశము రైతు సోదరులు గమనించాలి. మరి అలాగే చప్పుళ్ళు చేయడం అనేది రైతు సోదరులకు కూడా బాగానే అలవాటుగా ఉంది. ఈ విధంగా కొన్ని ప్రాముఖ్యమైన సూచనలు వాళ్ళు చేపట్టినట్లయితే ఇయర్ రౌండ్గా మనకి రైతు సోదరులు మనము ఈ ప్రొద్దుతిరుగుడు పంట సాగు అనేది చేసుకునే అవకాశం మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. కాబట్టి ఈ తొంభై నుండి తొంభై ఐదు రోజుల్లోనే పంటకాలం పూర్తి చేసుకొని మన ప్రొద్దుతిరుగుడు పంట ఏడు నుంచి ఎనిమిది క్వింటాల నూనె గింజల దిగుబడినిస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మంచి లాభసాటి అయిన పంట.